హాయ్ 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 ఫ్రెండ్స్, మేము కూడవెల్లి జాతర వచ్చినాము.
నువ్వు కనిపిస్తలే మమ్మీ. అటు
కూడవెల్లి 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 జాతర వచ్చినాము
కూడా వెళ్ళి జాతర.
ఫ్రెండ్స్. ఇది కూడవెల్లి జాతర
ఏమని
దుబ్బాక దగ్గర ఉంటుంది, మాకు దగ్గరలో ఉంటుంది ఇక్కడ. ఇది కమాన్ చూడండి ఎంత బాగుంది.
మమ్మీ చూసి
షాప్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయినాయి.
మమ్మా
ఫోర్ అవుతుంది, నాలుగు గంటలకి.
లైన్ ఇడికెంచే
ఏడికెళ్ళి
మరి కోనేరులకు పోవాలంటే ఎట్లా?
ఏడా
కాలు పోవాలి, నీళ్ళు పట్టుకుందాం.
ఎక్కడికి వెళ్ళి పోవాలి?
నడు పోయేద్దాము. ఇప్పేసి కొబ్బరికాయ తీసుకో. కోనేరులకు పోవాలంటే అది అదేనా? ఓమోనే నడు, కొబ్బరికాయ తీసుకొని వెళ్ళిపోదాం. బూట్లు ఇట్నే అయిపోద్దా బిడ్డ?
ఇట్లా ఆటుకో కొబ్బరికాయ తీసుకుంటాను నేను.
ఇది అంతెందుకు, ఇక అవసరం లేదు.
తీ ఏం కాదు కూర్చోను.
నాన్న బూట్లు దాచిపెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయ కొంటున్నాము మేము.
ఎట్లా లడ్డు పులిహోర?
బయటనే పెట్టిండ్రా లడ్డు పులిహోర, లోపల ఉండు కదా ఇంతకు ముందు.
కట్ చేయి కట్ చేయి.
అక్కడ స్నానాలకు పోయి వచ్చిండ్రు వస్తుంది కానీ
ఈ డెకరేట్ బాగా చేసిరుగా, సూపర్ డెకరేట్ చేసిరు.
తినంగానే స్నానాలకు
ఎటు దర్శనం?
ఇది దర్శనం
ఇటు స్నానాదా?
సతీష్ అడుగు చెప్తాడు.
ఆ స్నానాల టెంపుల్ ఇది, స్నానాలు చేసే టెంపుల్. సారీ, ఇది చెరువు నది. ఇది మూడు నదుల మూడు నదులు కలుస్తాయి ఇంట్లో స్నానాలు చేస్తారు చూడు. ఇంట్లో చేసే పవిత్రమైన స్నానం ఇది. కాశీ తర్వాత ఇది రెండవ కాశీ, రెండవ కాశీ అని పిలువబడుతుంది ఇది. కూడవెల్లి రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇది ఇక్కడ
పట్టుకో. వామ్మో, ఈయనకి ఎక్కడ కష్టమేనా?
దిగురు మీరు, దిగుర్రి
దిగేస్తాడా?
దిగుర్రి.
ఇందా బిడ్డ, మరి బ్యాగు ఇక్కడ పెట్టుదా మీరు?
ఈ టెంపుల్ మేము గుండం దగ్గర ఉన్నాం ఇప్పుడు. టెంపుల్ ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళాలి ఇప్పుడు.
చెయ్యము నాని అన్నే ఉండు.
దర్శనానికి వెళ్తున్నాం. ఈ దర్శనం ఎట్లా ఉన్నది చూడు. ఇక్కడ నీళ్లు కారుతున్నాయి. ఓ నీళ్లు కారుతున్నాయి ఇక్కడ. మెల్లగా పదనుంది కింద. దర్శనమునకు దారి. టెంపుల్ ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ నుండి పోవాలి ఇక. ఇక్కడ జనాలు స్టాప్ అయ్యారు. వామ్మో, ఈ టైంలో కూడా ఇంత జనాలు ఉన్నారు ఇక్కడ. చాలా దూరంలో ఆగిపోయినా మొత్తం. ఇటు చూడు, ఇగో
అగో అక్కడ చూడు, video video free Priyansh Priyansh hi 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 Dheeraj.
ఇక్కడ ఆగిపోయినాం.
నానా వాళ్ళంతా ఏం చేస్తారు బేట? వాళ్ళంతా ఏం చేస్తుండ్రు?
ఇంత లైనా ఇప్పుడే మస్తు లైన్ ఉంది ఇప్పుడు. ఇంత లైన్ ఉంది. వామ్మో,
చాలా లైన్, ఇంకెంట్రన్సే రాలేదు, ఇంకా సూర్యుడు కూడా రాలేడు. ధీరజ్ సూర్యుడు వచ్చిండు. సన్ కమింగ్ not come అని ముట్టుకోకండి, don't touch come. ఇంకా ఎట్లా గిట్ వస్తుంది? కొడుతుండ్రి నన్ను. అవు ఏమైనా రావద్దు, లైన్ పెంచి రావాలి కదా.
మెయిన్ టెంపుల్ కదా.
డెకరేషన్ బాగుంది, బంతి పూలతోని లైటింగ్స్ నైట్ ఎంత బాగుంది.
నైట్ కాదు, మబ్బుల నాలుగైతుంది.
మబ్బుల తెల్లవారుజాము.
నాలుగు గంట నాలుగు గంటలకి ఇంత జనాలు.
పోయినసారి గిట్ట వాట్సాప్లో పెట్టింది.
ఫ్రంట్ ఫ్రంట్ పెట్టు ఒకసారి.
పోయినసారి గిట్ట పెట్టింది కదా దాంట్లో దాంట్లో సార్ గిట్ట నేను గిట్ట గుడిలో దర్శనం చేసుకున్నాను వాట్సాప్లో పెట్టింది.
ఎంత అవుతుంది అసలు టైము? పోయాము
హే
లైన్ అక్కడి వరకు.
బా,
జరుపు ముందుకు నైటే బాగుంది. ఇప్పుడు చీకటి.
ఎంత జనాలు ఉన్నారు చూడు, ఫుల్ జనాలు ఈ టైంలో కూడా మస్తుంది. Hi,
Hi hi, good morning very.
గుడిలోకి ఎంట్రన్స్ ఎంట్రన్స్ అవుతున్నాం గుడిలోకి.
ఇదేంటి నాని టెంపుల్?
ఇది గర్భ
అబ్బాయి. ఓకే. శంభో శంకర, శంభో శంకర. కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఇక్కడ. కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి.
ఇక్కడ ఏం లేదు అసలు కొట్టని.
ఇక్కడ నంది ఉన్నది, ఇక్కడ నంది ఉన్నది. లడ్డు ఇడితే ఇడితే బ్యాగ్ ఇటీ నాన్న, నేను పట్టుకుంటా, నువ్వు ఆ తీర్థం తాగు. శంభో శంకర. కొబ్బరికాయ కొట్టాలి ఇక్కడ. మా ధీరజ్ ఇగో కొబ్బరికాయ వాటర్ తాగుతున్నాడు. రియా అక్కడికి వచ్చేసేయ్, అటు అటు ఇటు వచ్చేసేయి బయటకు వచ్చినాక.
మొత్తం కొట్టలేదా? మొత్తం కొట్టలేదా?
అంతే సంగతి ఇక. అక్కడ పెట్టేసి నంది మీది బొట్టు పెట్టు, అందరికి బొట్టు పెట్టేసి.
ఆఫ్ చేయి.
నైట్ లైట్ ఎంత బాగుంది. Five o'clock. Nandi Nandi
Please please. Okay okay. కొద్దిసేపు అన్న. ఇక్కడ ప లడ్డు ప్రసాద వితరణ. ఇక్కడ పులిహోర లడ్డు ఇక్కడ ఇస్తున్నారు. తీసుకోవాలి ఇప్పుడు. ఇక దర్శనం అయింది, ప్రసాదం తీసుకుంటాం. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఇక్కడ లడ్డు పులిహోర ఇక్కడ కౌంటర్లో ఏర్పాటు చేసారు. ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతుంది. ఇప్పుడు పోయి తీసుకుందాం.
ఏమనకు నానా
ఓకేనా? తీసుకుందాం ప్రసాదము.
కమ్
లడ్డు ఎంత?
లడ్డు ట్వంటీ, పులిహోర ట్వంటీ.
పులిహోర ట్వంటీ, లడ్డు ట్వంటీ. తీసుకో తీసుకో.
అదొకటి ఇదొకటి ఇవ్వన్న.
తీసుకున్నా.
తీసుకున్నా.
ఇక్కడ డెకరేషన్ ఇంకా బాగా
ఇది లోపల టెంపుల్. ఇది ఇంకో టెంపుల్, చిన్న టెంపులా? ఉండండి, కానీ ఇది బాగుంది. నంది విగ్రహం, ఇది నంది విగ్రహం చాలా బాగుంది చూడండి. నంది పక్కకు చిన్న నంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటారు. ఇది గర్భగుడి. డెకరేషన్ ఇది బాగుంది చూడండి. ఫ్లవర్ డెకరేషన్ అయితే బాగా చేసారు.
డెకరేట్ అట్లా మొక్కాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇగో ఇక్కడ నంది నాన్న, ఇగో ఇట్లా దీన్ని నంది తెలుసు కదా, అంబ అంబ అంటావు కదా నంది.
అన్న నడువే, నువ్వు నడువే అన్న. అన్ని పట్టుకురావాలి జర. అది బస్వకుండాలు ఒక రెండు సంచులు, ఒక మూడు సంచులు, నాలుగు నాలుగు ఐదు సంచులు పట్టుకురండి. ఐదు సంచులు బస్వకుండాలు ఒక సెకండ్ రూమ్లో ఉంటాయి. బస్వకుండాలు ఒక ఐదారు ఐదారు అంటే పది పట్టుకురండి.
సూపర్ డెకరేషన్, వెంకటేశ్వర స్వామి వచ్చినట్టుగా ఉన్నది డెకరేషన్. బాగా చేసారు, సెట్ బాగా చేసారు శ్రీరాముల వారు.
జీరు
ఇక మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అన్ని దేవుళ్ళు, అన్ని టెంపుల్స్, ఇక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి కదా, అన్ని టెంపుల్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. చూడు మాది మా బాబుని తెచ్చిన.
ఇగో ధీరజ్ ఇటు చూడండి, ఇగో
హాయ్ ధీరజ్, బాయ్.
ఇద్దరు అన్న తమ్ముడు కూర్చున్నారు.
మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సరే పారు, అడుగుతున్నాం పని, అడుగుతున్నాం పని.
చాలా డెకరేట్ చేసిండ్రు, చాలా బాగుంది. మళ్ళీ పులిహోర కడ వెయ్యవా జరా?
దా దరిగా.
ఆగే కూర్చొని మంచి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కూర్చో నువ్వు కూడా. అక్కడ చూడు, అక్కడ చూడు. వావ్, ఎంత బాగుంది.
ఏగో రియా చూడు, ధీరజ్
ఇటు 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 రియా, ఇగో రియా, ధీరు ఇటు చూడండి. వావ్, హాయ్, ఎంత బాగుంది, ఎంత బాగుంది, చాలా బాగుంది.
హాయ్ చెప్పు సార్.
డెకరేట్ చాలా బాగా చేశారు. వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు
టెంపుల్లో కూర్చున్నాం, కొద్దిసేపు రెస్ట్. టెంపుల్లో కూర్చున్నాం,
దర్శనం కంప్లీట్.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. అన్ని టెంపుల్ ఎదురుకు వచ్చేసినాం. ఇక టెంపుల్ కూర్చున్నాం, ప్రసాదం తెస్తుంది. ఇక ప్రసాదం తినాలి, ఇంకా తెల్లారనే లేదు.
ఇక్కడ ఎంత అవుతుంది టైం అసలు?
సిక్సా
టైం వచ్చేసి ఎంత అవుతుంది ఇప్పుడు?
టైం ఫైవ్ సిక్స్ అసలు ఇంత టైం.
ఆరు అవుతుంది, ఆరు అవుతుంది. నాలుగు గంటలకు వచ్చినాం, రెండు గంటలలో దర్శనం పూర్తి చేసుకున్నాం.
కొబ్బరికాయలు కొబ్బరికాయ
ఇప్పుడు కొబ్బరికాయ తినాలి. ఇక కొబ్బరికాయ తిని ఏం తింటావు?
కూర్చో.
తింటావా ఆర్యా కొబ్బరికాయ? బీరు తింటావా?
అన్ని తీస్తే ఎందుకు
కొబ్బరికాయ తిన్నావా? ఎందుకు తిన్నా? ఎందుకు నచ్చదు?
అమ్మ కూర్చో. ఇగో ఇగో కొబ్బరికాయ
కొబ్బరికాయ తింటున్నాం, ప్రసాదం, దేవుని ప్రసాదం
ఇస్తున్నా, ఇది పగులుతలేదు కదా.
తింటున్నావు రియా? కొబ్బరికాయ తింటున్నా? ఎట్లుంది? కొత్త కొబ్బరికాయ మంచిగా టేస్ట్ ఉంది, కమ్మ ఉంది, తీయగా ఉంది. అనకలు వస్తలే అది. అట్లే అట్లే ఇట్లా దంచుడు తినేసి కంకు అట్లే కంకి ఇక అదే తిన్నట్టు ఇంకోటి కొట్టు.
తీరు ఇగో
ఇది కొత్త కొబ్బరికాయ వస్తలేదు, ఏం చెప్తాం, తినాలి ఇక. కొడితే వస్తలేదు, బయటకు వస్తలేదు.
ఏ ఫ్రెండ్స్ ఇగో ఇలాగే తింటున్నాము, కొట్టనీకి వస్తలేదు.
ఇట్లే కంకాలి చెప్తలేదుగా, తినాలి.
నీకున్న ఛాన్స్.
ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్తారా?
బాయ్ ఫ్రెండ్స్ బాయ్. మేము కొబ్బరి తింటున్నాము, నెక్స్ట్ పులిహోర తింటాము.
Bye bye, okay bye bye.
మళ్ళీ ఎందుకు బాయ్ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ చూపియవా?